ప్రభుత్వం ఏర్పడ్డ దగ్గర నుండి ఇటు బీఆర్ఎస్ కార్యకర్తల హత్యలు మరియు సోషల్ మీడియా జర్నలిస్టులపై దాడులు కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. ఒక నెల రోజులు గడిచిన కాంగ్రెస్ ప్రభుత్వం నెలన్నర అవుతున్నా కానీ ఇక వీళ్ళు పాత గుండా కాంగ్రెస్ వస్తే గుండాలు వస్తారు, గుండా రాజకీయం వస్తారు అన్నట్టుగానే అప్పుడే వాళ్ళు ఓపిక పట్టలేక ఐదేళ్ళు ఇంకా ప్రభుత్వంలో ఉండి పాలించాల్సిన నాయకులు కానీ వాళ్ళ అనుచరులు కానీ ఇలా ఎవరిపై పడితే వాళ్ళ మీద దాడి చేస్తూ వెళ్తే కొసకు జరిగేది ఏంది? అసలు వీళ్ళు ఏం చెప్పాలనుకుంటారు అసలు మన తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రం? నిన్న you news journalist అయిన చిలుక ప్రవీణ్ మీద దాడిని మన లోగోటీవీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే తాను ప్రశ్నిస్తున్న విషయాలను ఏంటి, అసలు ఎందుకు ఆయనే ఆ రకంగా మాట్లాడుతున్నారు అనేది నిజానిజాలు మనం తెలుసుకొని దాన్ని విశ్లేషించుకొని, అరే ఇట్లా జరుగుతుందా, వారి పలానోడు మనల్ని తిడతాడు కదరా, ఎందుకు మనం గిట్ల చేయొద్దు కదా అన్నట్టుగా ఆలోచించి ప్రభుత్వంలో ఉన్న నాయకులు వాళ్ళు మారాలి. కానీ ఇదే రకంగా కేసీఆర్ పదేళ్ళు పాలించినప్పుడు మాత్రం కొన్ని వందలు సోషల్ మీడియా కేసీఆర్ను ఉన్న మాట అనకుండా అన్న మాట అనకుండా తిట్టిన తిట్టు తిట్టకుండా ఎవరి ఇష్టానికి వాళ్ళు ఒకడు నీయంత అని, ఒకడు బాతాల పోషెట్టి అని, ఇంకోడు వాడు వీడని, అసలు తీన్మార్ మల్లిగాడు రగ్గాడు, ఇంకా చెప్పాలంటే కొంతమంది ఫోటోలే ఉన్నాయి, చాలా మంది నోటికి ఎంత వస్తే అంత బండ బూతులు కూడా మాట్లాడినప్పుడు మాత్రం బీఆర్ఎస్ కార్యకర్తలు బీఆర్ఎస్ నాయకులు కానీ ఎప్పుడు కానీ ఎవరి మీద దాడికి తెగబడలేదు. ఎవరినొర్రుడు వాడే కోరుకుంటాడు, మన పని మనం చేసుకుందాం అనుకుంటూ పోయిర్రు. కానీ ఇప్పుడు వచ్చిన నెల రోజులు కూడా నెలన్నర అయినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటికే దాడులు హత్యలు కొనసాగుతున్నాయంటే వీళ్లకు ఓపిక దాకా ఇక మమ్మల్ని ఎవడు ప్రశ్నించొద్దురా, ఐదేళ్ల దాకా మేము చెప్పినాయని అబద్ధాలు చెప్పి ప్రభుత్వానికి వచ్చి ఇక మేము ఏం చెప్తే అదే వినాలి, మాకు ఎదురు మారితే మాత్రం ఇక మీకు భాషింగాలే చేస్తాం అన్నట్టుగా వీళ్ళ దాడులు వీళ్ళ హత్యలు కొనసాగుతున్నాయి. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గతంలో నుండి ఇప్పటి వరకు కూడా తెలంగాణలో ఉండి ఉండి ఒక్కసారిగా ఇంకా తిరుగుబాటు మొదలైందంటే మంచి మంచి రాజ్యాలే కూలిపోయినాయని ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ తెలుసుకోవాలి. చిలుక ప్రవీణ్ మీద దాడికి ముగ్గురు మంత్రులని డైరెక్ట్ చిలుక ప్రవీణే చెప్తా ఉన్నాడు. ఆ మంత్రులు ఆ మంత్రుల అనుచరులు కానీ మీరు భయపడితే భయప భయపడేటోళ్ళు ఎవరు జర్నలిస్ట్గా పనిచేయరు. ఈ అనామనుగా గాడులు వచ్చి మీద పడితే పులులు సింహాలు ఇలాంటివి ఎవరు భయపడరు. దీన్ని మీరు అర్థం చేసుకునే విషయం అంటే ప్రశ్నించేవాడు ఎందుకు ప్రశ్నిస్తున్నాడు, ఆ ప్రశ్నలో ఏం నిజం ఉందో అనేది తెలుసుకొని మీరు దాన్ని విశ్లేషించుకొని దాన్ని సరి చేసుకుంటూ పోవాలి. కానీ ఒక గొంతు నొక్కినంత మాత్రం ఇప్పుడు నాదొక గొంతు మోపైంది, ఇంకొకడు వస్తాడు, ఇంకో ఇట్లా ఎన్ని హత్యలు చేసుకుంటూ పోతారు, ఎంతమందిని బెదిరించుకుంటూ పోతారు. గూండాగిరికి తెలంగాణ తల వంచదు. గతంలో లాగా మంచి మంచి రాజ్యాలే కూల్చేసిన చరిత్ర తెలంగాణ ప్రజలది. అందులో ఒక దళిత బిడ్డపై దాడి అంటే కొన్ని బీసీ కులాలు కూడా మద్దతు ఆయనకు ఉన్నది. ఖచ్చితంగా నేను కూడా మద్దతు ఇస్తున్నా. ఎందుకంటే ఇలాంటి దాడులు చేయాలనుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని వందల వేల దాడులు చేస్తుంటే అసలు ఆ ఛానలే మూతపడిపోతుండే. ఆలోచించండి, దాడులు చేసి భయపడితే జర్నలిస్ట్ అనేటోడు భయపడడు. ఎంతోమంది ఎన్నో రకాలుగా బెదిరించినారు. ఇది భారతదేశంలో ఎంతోమంది జర్నలిస్టుల హత్యలు కొత్తగా వచ్చిన ప్రభుత్వాలు చేసినా, గతంలో కర్ణాటకలో ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ని ఎన్కౌంటర్ చేసినా కానీ ఇంకా ప్రశ్నించడం కూడా కొత్తగా వస్తూనే ఉంటారు. కానీ ఈ దాడులకు భయపడలేదు. ఇలాంటి దాడులు మాత్రం ఖచ్చితంగా లోగో టీవీ ఖండిస్తుంది.